ఆత్మన్యే వాత్మనా తుష్టః, ఆత్మన్యే వాత్మన తుష్టః అన్నారు. రెండు అంశాలు చెప్పారు. ఒకటి ఏంటంటే కోరికలన్నింటినీ విడిచిపెట్టమని చెప్పారు. రెండోది ఆత్మన్యే వాత్మనా తుష్టః అన్నారు. అంటే జ్ఞాని అయినటువంటి వాడు తన ఆత్మ యందే తాను తుష్టిని అంటే ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఆనందాన్ని ఎక్కడ పొందుతాడు? తన యందే, తన లోపలనే ఆనందాన్ని పొందుతాడు. అమ్మాయి, ఇదొకటి గుర్తుండాలి మనకి, ఇదొకటి మనకి గుర్తుండాలి. అయితే అమ్మా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనందం ఎక్కడ ఉంటుందంటే ఏం చెప్తారు? ఆనందం ఎక్కడ లభించును ఒక క్వశ్చన్ వేశారనుకోండి, ఆనందం ఎక్కడ? ఒకళ్ళు వాళ్ళ మనవడ దగ్గర ఆనందం లభించును అని ఆన్సర్ చేసిండు. ఎందుకంటే మనవడ లేకపోతే నాకు ఆనందం లేదు. ఇంకొకళ్ళు ఇల్లు లేకపోతే నాకు ఆనందం లేదు, ఉద్యోగం లేకపోతే ఆనందం లేదు, పెళ్ళి కాకపోతే ఆనందం లేదు, ఆరోగ్యం బాగా లేకపోతే ఆనందం లేదు, కారు లేకపోతే ఆనందం లేదు, మంచి ఇల్లు లేకపోతే ఆనందం లేదు. ఓయ్ చాలా చెబుతున్నానండి నేను, ఆనందం కావాలి, ఇవన్నీ కావాలి ఆనందం కావాలంటే. డబ్బులు లేకపోతే ఆనందం లేదు అంటే ఈ ఆనందాలన్నీ ఎలా ఉన్నాయంటే, డబ్బులు ఉంటేనే నేను ఆనందంగా ఉంటాను, పెళ్ళైతేనే ఆనందంగా ఉంటాను, సంతానం ఉంటేనే ఆనందంగా ఉంటాను, ఇల్లు ఉంటేనే ఆనందంగా ఉంటాను, కారు ఉంటేనే ఆనందంగా ఉంటాను, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటాను. ఇది కదా ఆన్సరు. అయితే మరి ఇవి లేకపోతే ఆనందంగా ఉండటానికి కుదరదా? పోనీ ఇవన్నీ అందరూ కోరుకుంటారా? అందరూ కోరుకుంటారా? ఒక అంశం, ఒక క్వశ్చన్. ఇంకోటి, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే వేటిని అనుసరించాలి, వేటిని విడిచిపెట్టాలి అని క్వశ్చన్ వేశారు. వాటిల్లో ఒకటి ఉప్పు, రెండు కారం, మూడు పులుపు, నాలుగు చేదు, నాలుగు తీపి, ఐదు తీపి, ఇట్లా పెట్టారనుకో, మా ఆప్షన్స్ పెట్టారు. వీటిల్లో వేటిని తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, వేటిని విడిచిపెడితే అనారోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉండటానికి అనారోగ్యంగా ఉండటానికి ఈ లిస్టులో ఉన్నటువంటి వాటిని టిక్ పెట్టన్నారమ్మా. క్వశ్చన్స్ రెండు క్వశ్చన్స్ పైన అవే ఉన్నాయి, మల్టిపుల్ చాయిస్ కింద అవే ఉన్నాయి. ఫస్ట్ ఉప్పు, రెండు తీపి, మూడు కారం, పులుపు. అర్థమైందమ్మా? ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు, మొత్తం షడ్రుచులు. మొన్నే జరిగిందమ్మా ఉగాది పండగ, ఆ ఆరు దాంట్లో మెన్షన్ చేశారంట. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న ఉండాలనుకునే వాళ్ళు వేటికి టిక్ పెట్టాలి వీటిల్లో? పోనీ అనారోగ్యం పాలవుతాయి అనుకున్నటువంటి వాటిలో వేటికి టిక్ పెట్టాలి వీటిల్లో? ఏది ఆరోగ్యం? వీటిల్లో ఆరోగ్యాన్ని ఇచ్చేవేవి, అనారోగ్యాన్ని ఇచ్చేవేవి అంటే ఏం చెప్తాం?
ఇప్పుడు ఉప్పు ఉందనుకో, మాది ఆరోగ్యాన్ని ఇస్తుందా అనారోగ్యాన్ని ఇస్తుందా? పోనీ తీపి ఉందనుకో ఆరోగ్యాన్ని ఇస్తుందా అనారోగ్యాన్ని ఇస్తుందా? కారం ఉంది ఆరోగ్యాన్ని ఇస్తుందా అనారోగ్యాన్ని ఇస్తుందా? ఎలా చెప్తాం అంటే ఇవి అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేవే, అందరికీ అనారోగ్యాన్ని ఇచ్చేవి. అవునా కదా? మేము ఒక ఊరు ఒక చోటకి వెళ్ళామమ్మా. ఒక ఒక స్టూడెంట్ లాగానే ఉన్నాడు, జాబ్ చేస్తాను, యంగే అనమాట. థర్టీ బిలో ఉంటాయి, థర్టీ బిలో ఉంటాయి. ఉన్నట్లుండి నిలబడ్డాడు, ఇలా కూలబడ్డాడు. నిల నిలబడ్డ మనిషే, నిల్చొని ఉన్నటువంటి మనిషే ఇలా కూలబడ్డాడు అనమాట. చూస్తూ ఉండగానే కూలబడ్డాడు, పడిపోయిండు, స్పృహ లేదు, స్పృహ లేదు. వెంటనే వాళ్ళ అమ్మ అక్కడే ఉందండి. ఓకే ఓకే ఏం కాదు ఏం కాదని చెప్పి వెంటనే ఉప్పు కలిపి, నీళ్ళలో ఉప్పు కలిపి తాపిచ్చింది. టెన్ మినిట్స్లో లేచి కూర్చున్నాడు. టెన్ మినిట్స్లో లేచి కూర్చున్నాడు. ఇప్పుడు ఉప్పు ఆ పిల్లవాడి ప్రాణాన్ని కాపాడిందా లేదా? ఒకటి. ఇంకొక అతను, ఒక అతనికి ఆశ్రమంలో భోజనం లేట్ అయింది. ఆశ్రమంలో భోజనం లేట్, అతను కూడా ఒక ఆయన కళ్ళు తిరిగి కింద పడ్డాడు. కళ్ళు తిరిగి కింద పడ్డాడు. వెంటనే కూల్ డ్రింక్ పోసారు. అక్కడ అందుబాటులో మజా ఏదో ఉంటే కొంచెం కొంచెం దాపించారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో లేచి కూర్చున్నాడు. ఆయన ఉప్పు తాగితే ఆయన బ్రతికిండు, ఈయన తీపి తాగితే ఈయన బ్రతికిండు. ఇప్పుడు ఉప్పు కానీ తీపి కానీ ప్రాణాలను ప్రాణాన్ని నిలిపేయా ప్రాణాన్ని తీసేయా? ఇక ఆయన బోర్డు పెట్టుకున్నాడు, ఉప్పు ప్రాణాలను కాపాడును, తీపి ప్రాణాలను కాపాడును అని బోర్డు పెట్టుకుండు. అయితే హాస్పిటల్కి వెళ్ళిండు, డాక్టర్ గారు చెప్పిండు నువ్వు తీపి తినరాదు అని చెప్పిండు, ఉప్పు తినరాదు అని చెప్పిండు. అదేంది స్వామి, మాకు ప్రాణాలను కాపాడింది ఇవే కదా, ఈ ఉప్పు తాగే ఒకటి బ్రతికిండు, ఈ తీపి తినే ఒకటి బ్రతికిండు, నువ్వు ఇలా చెప్పావేంటి, నువ్వు రివర్స్ చెప్తున్నావు అంటే ఉప్పు కానీ తీపి కానీ అవి షుగర్ పేషెంట్లకి తీపి పనికిరాదు. అర్థమైందా? బీపీ పేషెంట్లకి ఉప్పు పని. వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఏది ఎవరికి శ్రేయస్సు, ఏది ఎంతవరకు తీసుకోవాలి అనేటువంటి దాన్ని గమనించుకుంటే వాళ్ళకు ఆనందాన్ని కలిగిస్తుంది. దానికి మించి ఎక్కువ తీసుకుంటే దుఃఖాన్ని కలిగిస్తుంది అని చెప్పడం అనేటువంటిది. ఓకే అమ్మా. అలాగే ఈ ప్రపంచంలో మనకు దుఃఖాన్ని కలిగించేటువంటివి ఏవి, ఆనందాన్ని కలిగించేటువంటివి ఏవి అంటే ఏం చెప్తాం? ఏది దుఃఖాన్ని కలిగిస్తుంది, ఏది ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్తే ఏమని చెప్తామంటే, మనం అంటే వ్యవహారికంగా అయితే జ్ఞానం లేనప్పుడు ఏమనుకుంటామంటే మన ఆనందం భౌతికమైనటువంటి పదార్థంలో ఉందనుకుంటాం. మన ఆనందం భౌతికమైనటువంటి పదార్థంలో ఉందనుకుంటాం, కానీ అది సరికాదమ్మా. ఆయనకి మీరు చూడండి అమ్మ, ఎన్ని ఇచ్చినా ఇంకా తక్కువే అంటాడు.
తృప్తి ఉండదు, తృప్తి ఉండదు. తండ్రి కష్టపడి తండ్రి కష్టపడి ముప్పై రెండు ఎకరాలు ఇచ్చిండు కొడుక్కి, ముప్పై రెండు ఎకరాలు ఇచ్చిండు. ఆయనకు వృద్ధాప్యం వచ్చినాడు. ముసలోడు ఏం చేసిండు, ఓ ముప్పై రెండు సంపాదించిండు. ఈ దీనికే వాడు గొప్ప అంటుండు, ముప్పై రెండు ఇస్తేనే గొప్ప అంటుండు. అర్థమైందా? ఎనభై రెండు ఇచ్చిండు మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఎనభై రెండు ఇచ్చిండు అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తండ్రిని పొగుడుతుండు తప్ప ముప్పై రెండు ఇచ్చినటువంటి తండ్రి ఎంత కష్టపడితే మున్న ముప్పై రెండు ఎకరాలు మిగలాల అమ్మ? తృప్తి ఉందా? కొన్ని గౌరవం ఉందా? మరి ఇలాంటి కొడుకు కోసం వీడు దైవాన్ని మర్చిపోయి అన్నిటినీ మర్చిపోయి ప్రపంచంలో ఎగబడి తిరుగుతున్నాడు. దేనికోసం బ్రతికిండు ఇన్ని సంవత్సరాలు? ఎవరిని బాగు చేయడం కోసం ఇన్ని సుఖపడకుండా, ఏని తినకుండా, ఏది తాగకుండా, నోరు కాచి ఇంత సంపాదించి ఏమి సుఖం? వాడేమన్నా సంతృప్తి పడుతున్నాడా? ఇచ్చిన దాంతో సాటిస్ఫై అవుతున్నాడా? ఇచ్చినా వాడికి తృప్తి లేదు. ముప్పై రెండు ఇస్తే ఇంక ముప్పై నలభై ఇయ్యలేదంటాడు, నలభై ఇస్తే యాభై ఇయ్యలేదంటాడు. నువ్వెంత ఇచ్చినా వాడికి తృప్తి ఉండదు. అర్థమైందమ్మా? వెళ్ళేప్పుడు వాడికి ఎంత ఇచ్చామన్నది కాదు, మనం మనం కూడా వెళ్ళేప్పుడు ఎంత సంపాదించుకొని వెళ్తున్నాం అనేటువంటిది కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇక్కడ జ్ఞాన సంపద అత్యంత ప్రధానమైనటువంటిది. మనం జన్మకొచ్చింది దానికోసం కాదు. అర్థమైందా? కేవలం భౌతికమైనటువంటి ధనాన్ని సంపాదించి భౌతికమైనటువంటి సుఖాలను పొందడం కోసం కాదు మనం వచ్చింది. మనం దేనికి వచ్చినామంటే మోక్షాన్ని పొందటం కోసం వచ్చాం, దైవాన్ని చేరటం కోసం వచ్చాం. ఆ జ్ఞానాన్ని మనం సముపార్జించుకోవాలి. చూడండమ్మా, ఈ ప్రపంచంలో దేనికైనా ఒక స్పెసిఫిక్ కాజ్ ఉంటుంది, ఒక సరైనటువంటి సమాధానం చెప్పగలుగుతాం. కానీ అన్నిటికీ అలా సమాధానం చెప్పలేం. సరే, ఉదాహరణకి ఈ ఫోన్ చూపెట్టి ఇది ఎందుకు కొన్నారు అని ఎవరినైనా అడిగారు అనుకోండి, ఫోన్ ఎందుకు కొన్నారు అంటే మీ దగ్గర సరైన రీజన్ ఉంటుంది ఎవరి దగ్గరైనా, అవునా కదా? ఒక పెన్ను కొన్నామనుకోండి, ఈ పెన్ను ఎందుకు కొన్నారు అంటే ఒక రీజన్ ఉంటుంది మన దగ్గర, అవునా కదా? ఈ టవల్ ఎందుకు వేసుకున్నారు అంటే ఒక రీజన్ ఉంటుంది. ఫ్యాన్ ఎందుకు పెట్టారు అక్కడ అంటే ఒక రీజన్ ఉంది. ఇక్కడ లైట్ ఎందుకు పెట్టారు అంటే ఒక రీజన్ ఉంటుంది మనకి. మీరు కార్ ఎందుకు కొన్నారు అంటే ఒక సరైనటువంటి రీజన్ చెప్తాం, అవునా కదా? ఒక నెక్లెస్ కొన్నారనుకోండి, నెక్లెస్ ఎందుకు కొన్నారు అంటే ఒక రీజన్ చెప్పమా? ఈ ప్రపంచంలో ఎవరైనా ఏదైనా ఒక వస్తువును పొందాలి అంటే సరైనటువంటి రీజన్ చెప్తాం, కారణం సరిగ్గా చెప్తాం. అలాగే ఒకవేళ ఎవరినైనా మీరు ఈ శరీరం ఎందుకు వచ్చింది అని ప్రశ్నించారనుకోండి, ఏం చెప్తారు? ఈ శరీరాన్ని మీరు ఎందుకు పొందారు అంటే పెన్ ఎందుకు కొన్నా, ఫోన్ ఎందుకు కొన్నా అట్లా చెప్పినట్టు చెప్పగలుగుతామా?
చాలామంది చెప్పలేరు. కానీ దీ ఈ శరీరాన్ని మనకు ఎందుకు వచ్చింది అనే దానికి భగవద్గీతలో కానీ ఉపనిషత్తులో కానీ శాస్త్రాల్లో కానీ చెప్పారు. ఇది మోక్షాన్ని పొందటం కోసం వచ్చింది. ఏమని చెప్పారు? శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. శరీర మాధ్యం ఖలు ధర్మ, ధర్మాన్ని సాధించడం కోసం వచ్చింది ఇది. దేనికి వచ్చిందంటే ధర్మాన్ని పొందడానికి, దైవాన్ని పొందడానికి, మోక్షాన్ని పొందడానికి ఇది వచ్చిందని చెప్పడం అనేటువంటిది. అయితే మోక్షాన్ని పొందడానికి అంటే మోక్షం అంటే వేరే కాదు, మోక్షం అంటే వేరే కాదు, బంధరాహిత్యమే మోక్షం. అయితే బంధరాహిత్యం ఎప్పుడవుతుందంటే మన యొక్క ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని పొందినప్పుడు. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొందుతారో వారికి మోక్షం వస్తుంది, అంటే బంధాలన్నింటినీ విడిచిపెట్టగలుగుతారు అని అర్థం. అయితే ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొందుతారో వాళ్ళు నిత్య తృప్తితో జీవిస్తుంటారు, నిత్య సంతుష్టుడై ఉంటాడు అంటారు. ఏదో కాసేపే కాదు, కాసేపే కాకుండా నిరంతరం కూడా హ్యాపీగా ఆనందంగా ఉండటానికి మూల కారణం ఆత్మ స్థితిలో ఉండటం. ఆత్మకు తెలు ఆత్మను గురించి తెలుసుకొని ఆత్మస్థితిలో ఉండడం. ఆత్మన్యేవాత్మనా తుష్టః, ఆత్మన్యేవాత్మనా తుష్టః అంటే ఆత్మజ్ఞానాన్ని పొంది ఆత్మస్థితిలో స్థితమై ఉండటం, ఆత్మస్థితిలో ఒదిగి ఉండటం. ఓకే, ఇది అర్థమైంది కదమ్మా. మనం ఆత్మస్థితిలో ఉంటే, ఆత్మభావంతో ఉంటే దుఃఖం అనేటువంటిది ఉండదు అని చెప్పారు. దుఃఖం అనేటువంటిది ఉండదు అని చెప్పారు. మరి ఉండొచ్చు కదా అంటే మనిషికి ఏం కావాలి అంటే ఆనందం కావాలి, అవునా కాదమ్మా? మనం ఎవరైనా కానీ ఈ ప్రపంచంలో దుఃఖం వచ్చే పని ఎవరైనా చేస్తారా? కష్టం వచ్చే పని ఎవరైనా చేస్తారా? ఎవరు ఏది చేసినా కానీ ఆనందం కోసమే. దేనికోసం చేస్తాం? డబ్బులు సంపాదించినా, ఇల్లు కట్టుకున్నా, కారు కొనుక్కున్నా, ఫోన్ కొనుక్కున్నా, ఏదైనా ఎనీ ఐటెం, మన ఎనీ డీలింగ్, మన ఎవరితో మాట్లాడినా, ఎవరితో అటాచ్మెంట్ పెట్టుకున్నా కానీ ఆనందంగా ఉండటమే. మనకు దుఃఖాన్ని కలిగించే వాళ్ళతో అటాచ్మెంట్ పెట్టుకుంటామా? పెట్టుకోం కదా. ఆనందం కావాలి మనిషికి. ఏం కావాలి? ఆనందం. ఆనందం ఎక్కడ ఉంటుంది? ఆనందాన్నిచ్చే వస్తువేది? ఆనందాన్నిచ్చే వస్తువు పరమాత్మ, బ్రహ్మము, ఆత్మ కదా. మరి ఆనందాన్నిచ్చే వస్తువు పోచమ్మ గుడిలోనే ఉంటుంది అమ్మా.
మనలోనే ఉంది.
మనలో మనలో అమ్మ ఉంటుందా? మనలో ఆనందాన్నిచ్చే ఆనందాన్నిచ్చే ఆత్మ మనలో ఉంటుందంట. నిజమమ్మా? ఉంటుందా? మరైతే ఆనందాన్నిచ్చే వస్తువు ఇందులో ఉందని తెలుసుకున్న వాళ్ళు అందరూ ఆనందంగా ఉన్నారా?
ఎవరికి తెలీదు? ఎంతమందికి తెలీదు? ఆనందాన్ని ఇచ్చే వస్తువు ఇది అని ఎంతమందికి తెలీదు? కానీ అందరూ ఆనందంగా లేరు. తీపి ఎక్కువ తింటే షుగర్ పెరుగుద్ది, అనారోగ్యం చేస్తుందని ఎంతమందికి తెలీదు? షుగర్ షుగర్ పేషెంట్లు అందరికీ తెలుసు. కానీ ఎప్పుడు ప్రతి నెల హాస్పిటల్కి వెళ్తూనే ఉంటారు, మెడిసిన్స్ అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటాయి, ఇన్సులిన్ యూనిట్స్ పెరుగు అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటాయి. కానీ తీపి మాత్రం మాన, నాలుక కంట్రోల్ అవ్వదు. మూడు అంగుళాల నాలుక ఆరు అడుగుల శరీరాన్ని, ఐదు అడుగుల శరీరాన్ని డిసైడ్ చేస్తుంది, ఇబ్బందికి గురి చేస్తుంది. ఓకే, ఆనందం బయట లేదు, ఆనందం లోపలే ఉన్నది. ఆ లోపల ఆనందం ఎలా వస్తుంది అంటే, ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొంది ఉంటారో, ఆ ఆత్మజ్ఞానాన్ని పొంది ఆ ఆత్మ యందు స్థితమై ఉంటారో, ఆత్మభావంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు నిత్య తృప్తులు, నిత్యానందంగా జీవిస్తూ ఉంటారు. ఇది గుర్తించలేక, లోపల ఉన్నటువంటి ఆత్మను గుర్తించలేక ఆనందం బయట ఉన్నదని ఎతుకుతున్నారు. ఆనందం బయట ఉన్నదని ఎతుకుతున్నారు. ఆనందం బయట లేదు, ఆనందం బయట దొరికేది కాదు, ఆనందం లోపలే. ఏమండి గురువుగారు, మరి బయట ఉన్నటువంటి వస్తువులో ఆనందం లేదా? మరి ఆనందం బయట ఉన్న వస్తువు లేకపోతే ఈ లోకం మొత్తం ఎందుకు ఎగబడుతుంది లోకం వైపు? ప్రశ్న వేరా? అవునా? ప్రపంచంలో ఆనందం లేకపోతే ప్రపంచం మొత్తం ప్ర ఇటువైపు ఎందుకు వెళ్తుంది? నిజంగా ఆత్మ ద్వారానే ఆనందం కలిగేటైతే ఇటే రావాలా? మరి ప్రపంచం వైపు ఎందుకు, విషయ సుఖాల వైపు ఎందుకు పరుగులు తీస్తున్నారు? అక్కడ ఆనందం లేదా? ప్రపంచంలో కూడా ఆనందం ఉంది, లేదని చెప్పలేదు. ప్రపంచంలో కూడా ఆనందం ఉంది. కాకపోతే ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఆనందం దుఃఖమిశ్రితమైనటువంటిది. ప్రపంచంలో ఉన్న ఆనందం ఎలాంటిది? దుఃఖమిశ్రితమైనటువంటిది. అది శాశ్వతమైనటువంటి ఆనందం కాదు. ప్రపంచంలో లభించేటువంటిది, ప్రపంచంలో ప్రాప్తించేటువంటి ఆనందం శాశ్వతమైనటువంటిది కాదు. కాలానుగుణంగా మార్పు చెందుద్ది, కాలానుగుణంగా మార్పు చెందుద్ది. చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పి conclude. Okay, example example okay. ఎవరో చెప్పారు, ఫ్రెండ్ చెప్పారు, సౌత్ ఇండియాలో మంచి పట్టు చీరలు వచ్చినాయని చెప్పారు. ఓకే, మంచిది. అయితే వీళ్ళు కొనుక్కోవాలనుకున్నారు. హయ్యెస్ట్ ఎంత ఉంది రేట్ అక్కడ? అక్కడ హయ్యెస్ట్ ఎంత ఉంది, స్టార్టింగ్ ఎంత, హయ్యెస్ట్ ఎంత అని అంటే స్టార్టింగు ఇరవై నుంచి స్టార్ట్, స్టార్టింగు ఇరవై నుంచి, హయ్యెస్ట్ నాలుగు, హయ్యెస్ట్ ఎంత నాలుగు. ఓకే, అంటే సిల్వర్ జరీ గోల్డ్ జరీ ఏదో వచ్చిందనమాట నాలుగుది అన్నాడు. ఇప్పుడు వీళ్ళు సో తగ్గేదేముంది? డబ్బులు ఏమైనా తక్కువ ఉన్నాయా? ప్లాట్లన్నీ రేటు పెరిగినాయా? పొలాలన్నీ రేట్లు పెరిగినాయా? కొంటే నాలుగుదే కొన్నారు. తక్కువ ఏమ తగ్గేదేముందమ్మా? డబ్బులు ఉన్నప్పుడు నాలుగుదే కొన్నారు. ఇప్పుడు నాలుగు కొన్న తర్వాత ఖాళీ ఉంటారా? ఎంత హ్యాపీగా ఉండాలా? నాలుగు లక్షలు పెట్టి పట్టు చీర కొనుక్కున్న తర్వాత ఫుల్ హ్యాపీ. ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్లో షేర్ చేశారు, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు, కామెంట్స్ అడిగారు, ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది, అంచు ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది. ఓకే, ఈ శారీతోటి ఎన్ని ఫంక్షన్లకు వెళ్ళి రావచ్చు? ఒకటి. చూడండమ్మా, ఇప్పుడు ఎంతో ఆనందం అనిపించింది ఈ క్షణంలో, ఎంతో ఆనందం. ఫస్ట్ సారి కట్టుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉందో, కానీ ఆ ఆనందం రెండోసారి కట్టుకున్నప్పుడు లేదు, ఎనిమిదోసారి కట్టుకున్నప్పుడు లేదు, పన్నెండోసారి కట్టుకున్నప్పుడు అసలు లేదు. గిల్టీ ఫీల్, పన్నెండోసారి ఫంక్షన్కి కట్టుకొని వెళ్ళాలంటే గిల్టీ ఫీలింగ్. ఇంకా వీళ్ళకి చీరలే లేవా, ఇది ఒక్కటే ఉందా అంటారేమో అని, ఎవరేమనుకోరు, ఎవరన్నా అంటారేమో అని వీళ్ళు. అంటే లోకంలో ఉండేటువంటి ఆనందాలు ఎలా ఉంటాయంటే కాలానుగుణంగా మార్పు చెందుతూ ఉంటాయి. అర్థమైందమ్మా? ఆ చీర కొన్న రోజున ఉన్నంత ఆనందం ఆరు నెలలు గడిచిన తర్వాత, ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఆ చీర ఇప్పుడు పట్టుకున్నా కానీ ఆనందం కలగట్లేదు. ఆనందం మళ్ళీ ఆనందం కావాలంటే ఇంకోటి కొనాల. కానీ లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో ఆ ఆత్మ ద్వారా ప్రాప్తమయ్యేటువంటి ఆనందం మార్పు చెందేటువంటిది కాదు, కాలానుగుణంగా మార్పు చెందేటువంటిది కాదు. సర్వకాల సర్వావస్థల యందు కూడా ఎల్లప్పుడూ కూడా అది ఆనంద స్వరూపమే, అది ఆనంద స్వరూపమే. అట్టి ఆనందాన్ని పట్టుకోవాలి. యోగి అయినటువంటి వాడు ఏ ఆనందాన్ని పట్టుకోవాలి? లోపల ఉన్న ఆనందాన్ని పట్టుకోవాలి అని చెప్తున్నారు. అంటే మనకి యాభై నాలుగో శ్లోకంలో స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు అని చెప్పి అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం ప్రారంభించారు. ఏమని చెప్పారు? ఇక్కడ రెండు అంశాలు చెప్పారు. యోగి అయినటువంటి వాడు కోరికలన్నీ విడిచిపెడతాడు. రెండోది ఆత్మయందే రమిస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఆనందం కోసం బాహ్య ప్రపంచం వైపు పరుగులు తీయడం చెప్పారు. ఓకే, అలాంటి జ్ఞానాన్ని పెంపొందింపజేసుకొని యాభై ఐదులో చెప్పినట్లుగా మనం ఆనందం కోసం బయటికి కాకుండా ఎటు వెళ్ళాలా? లోపలికి వెళ్ళాలి. ఇంకా జ్ఞానం పెరిగిందనుకోమ్మా, బయట లోపల ఉన్నటువంటి తత్వాన్నే బయట కూడా చూడగలిగితే, లోపల ఉన్న ఆనందాన్నే బయట కూడా చూడగలిగితే, మనకి అంతా రామమయం అనే తత్వం చదివినప్పుడు పిండాండంబులు బ్రహ్మాండంబులు అన్నింటి యందు కూడా, పిండ బ్రహ్మాండాలన్నింటి యందు కూడా ఆ తత్వాన్ని దర్శించినప్పుడు ఇంకా నిరంతరం ఆయన ఆనందంతో ఉంటాడు. మనం కూడా సర్వత్రా ఆ యొక్క తత్వాన్ని దర్శించి ఆనందంగా ఉండాలి అని చెప్పి మనకు రెండవ అధ్యాయం యాభై ఐదో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించడం అనేటువంటి జరిగింది. తదనుగుణంగా మనం జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.